పవన్ కళ్యాణ్ లైనప్లో హరిహర వీరమల్లు ఓ ప్రాజెక్ట్ ఉందని ప్రేక్షకులు దాదాపుగా మర్చిపోయే స్టేజ్కు వచ్చేశారు. ఇక అప్పుడెప్పుడో పవన్ కళ్యాణ్ బర్త్డేకు ఓ స్పెషల్ పోస్టర్ను రిలీజ్ చేసి ఆ వెంటనే ఓ గ్లింప్స్ను కూడా రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఈ యొక్క సినిమాపై ఎలాంటి అప్డేట్ లేదు. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క సినిమా మూడేళ్ల క్రితమే పట్టాలెక్కింది. కానీ ప్యాసింజర్ ట్రైన్లా నెమ్మదిగా ప్రయాణం చేస్తూ ఉంది. ఎక్స్ప్రెస్ ట్రైన్లా వచ్చినప్పటికీ ప్యాసింజర్ ట్రైన్కు ఏ విధంగా బ్రేకులు పడతాయో హరిహర వీరమల్లు పరిస్థితి కూడా దాదాపుగా అంతే ఉంది. ఎనిమిది నెలల కింద ప్రకటించిన సినిమాలు సైతం షూటింగ్ చివరి దశకు వస్తూ ఉన్నాయి. కానీ హరిహర వీరమల్లు మాత్రం ఓ కొలుక్కి రాలేకపోయింది. అంతేకాకుండా ఈ యొక్క ప్రాజెక్ట్ను ఎక్కువ కాలం ఇంకా ట్రావెల్ చేయలేనని క్రిష్ సైతం తప్పుకున్నాడు. దాంతో ఏఎం రత్నం కొడుకు రూల్స్ రంజన్ దర్శకుడు జ్యోతి కృష్ణ యొక్క ప్రాజెక్ట్ను టేకప్ చేశాడు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీ కారణంగా బ్రేకులు పడిన ఈ యొక్క సినిమాను గతేడాది డిసెంబర్లో పునః ప్రారంభం చేశారు. ప్రస్తుతం ఈ యొక్క సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఇక ఇది ఇలా ఉంటే తాజాగా ఈ యొక్క సినిమా నుంచి సెకండ్ సింగిల్ను మేకర్స్ రిలీజ్ చేశారు. Kollagottinadhiro అంటూ సాగే మెలోడీ సాంగ్ ప్రస్తుతం సోషల్ మీడియాను ఊపేస్తూ ఉంది. చంద్రబోస్ లిరిక్స్తో ఎట్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఇక మంగ్లీ, రమ్య బెహరా, యామిని, రాహుల్ సిప్లిగంజ్ ఈ యొక్క పాటను ఆలపించడం జరిగింది. ఇక స్మాల్ స్క్రీన్ పైన ఈ రేంజ్లో పాటకు ఊపందడం మరో విశేషమని చెప్పాలి. ఇక థియేటర్లో కాలు కదిపడం పక్కానే రేంజ్లో కీరవాణి ఎక్స్ట్రాడినరీ పాటను కంపోజ్ చేయడం జరిగింది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను పవన్ కళ్యాణ్ అభిమానులు థియేటర్లో వేసుకొని ప్రత్యేకంగా వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ డైహార్డ్ ఫ్యాన్స్ Kollagottinadhiro video రీరికార్డ్ సాంగ్ను ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వారు వీక్షిస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది.